నన్ను మించి ఈ మేడం గారు ఇప్పుడు కూడా నాకన్నా చాలా ముందే ఉంటుంది అన్ని విషయాల్లో కూడా. పేరెంట్స్తో అంత ప్రేమతో మమ్మల్ని అభిమానించే ఉపాధ్యాయుల్లో మంజుల మేడం ఫస్ట్ ఉంటుంది మమ్మల్ని అందరూ కూడా అభిమానించడంలో. అటువంటి మేడం గారు వెళ్ళడం మాకు కూడా చాలా చాలా బాధ చేసి ఇక్కడి నుంచి తప్పనిసరి పరిస్థితుల్లో మేడం గారు వెళ్ళాలి. మాకు తెలుసు మేడం గారు ఎంత తప్పించారు.
తోటి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి
వల్ల అవుతుంది అనే ధైర్యం ఉంటుంది.
నేనైతే స్కూల్లో పిల్లలకి చదువు మాత్రమే అంటే అంతవరకే ఉంటుంది అన్నమాట. ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు తల్లిదండ్రులతో ఎవరైతే సాన్నిహిత్యం ఉంటూ వాళ్ళతో కలిసిమెలిసి ఉండటమే కాదు, అన్ని రకాలుగా పిల్లల్ని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలంటే వాళ్ళని ఆటపాటల్లో కానీ సాంస్కృతిక కార్యక్రమాల్లో.
మొదట్లో నువ్వు నేర్చుకోకపోతే నేను కొడతాను మా వాడు ఏడుస్తా వస్తే మరి కొట్టలేరా, ఒకటి భయం ఉన్నా మా పాప ఏముంది నేను కొట్టలేరా అంటుంది. ఆ భయం వల్ల మొత్తం నాకన్నా వాడు లలితా మేడం తర్వాత మంజులా మేడం వరకు. ఇప్పుడు వాడు ఆటోమేటిక్గా నిజం మేడం లలితా మేడంని మేడం ఫస్ట్
రావడానికి కారణం మేడం గారే.
అదే ఫస్ట్ మేడం గారికి అలా పెడితే గుణం కావాలి కదా మేడం. మేడం నా గుణం ఈరోజు మా వాడు అన్నింటిలో పర్వాలేదు, అన్నింటిలో కూడా న్యాయంగా అన్నింటిలో కూడా పర్వాలేదు మేడం. కానీ అలా పెట్టే మంచి గుణము.
నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా విద్యార్థులకు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నేను చాలా కొంచెం భయపడ్డాను అన్నమాట. సంఘం హెడ్ క్వార్టర్స్ చుట్టూ గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, ఆ స్కూల్ నేను ఎలా రన్ చేయాలి అన్న ఆలోచనతో కొంచెం బాధతోనే వచ్చాను. భయంతో బాధ మర్చిపోలేదన్నమాట. ఆ మాట ఇచ్చిన ప్రకారము సార్ అంటే చాలు, వెంటనే అది క్లారిటీ ఇచ్చేస్తారు, క్లియర్ చేసేస్తారు సార్.
చూడండి అందరూ.
పట్టుకోండి.
వాటిని తీసుకుని కూర్చోండి, రండి.
కూర్చోండి, కూర్చోండి. ఫోర్త్ క్లాస్ పిల్లలు రండమ్మా.
Thanks చెప్పారా మేడంకి?
Second class.
రెండో క్లాస్ thanks చెప్పాలి, మేడం చెప్పాలి. అందరికి వచ్చాయా? చాలా వేసి పైకి
సురేష్ గారి ఫ్యామిలీ, అలాగే సురేష్ గారి ఫ్యామిలీకి చప్పట్లు కొడదాం సార్ ఘనంగా.
ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో చక్కగా మంచి భావి జీవితం కావాలని, మంచి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను.
అర్జున్ నాయన, అర్జున్.
క్యాంపెయిన్ ఓపెన్ చేసుకుంటాము. చిన్న సెలవుతో చేస్తున్నారు. మేడం గారికి ఈరోజు తీసుకొచ్చారు. నిజంగా ఆ పిల్లలు
కొద్దిగా
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. అభిమానం చాలా గొప్పదన్నమాట.
కూర్చోండి.
మనోడు మనోడు వీళ్ళమ్మా.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
సన్మానిస్తున్నారు.
అక్కడ.